Hello friends, welcome back to ZOYAN Talks. కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ ఉన్నాయి, ఆడ్గా ఉన్నాయని చెప్పి ఫీల్ అవుతూ ఉన్నారా? ఫస్ట్ ఇది చెక్ చేసుకోండి, ఎంతమంది స్క్రీన్ టైం ఎక్కువ ఉంది అంటే ఫోన్స్ అవ్వచ్చు, ల్యాప్టాప్స్ అవ్వచ్చు. ఇప్పుడు IT professionals అనుకోండి, ఆప్షన్ లేదు, సో వాళ్ళు స్క్రీన్ ముందే ఉంటారు. In fact ten eleven hours పైగా కూడా ఉంటారు కొంతమంది నా క్లయింట్స్, నాకు తెలుసు. కానీ ఇప్పుడు చూస్తే టీనేజర్స్కి కూడా <laughs> అండర్ ఐ డార్క్ సర్కిల్స్ వస్తుంది. రీజన్ మీకేంటో తెలుసు కదా. సో ఎక్కువ ఫోన్ స్క్రీన్ చూస్తూ ఉన్నా, ఎస్పెషల్లీ లైట్స్ ఆఫ్ చేసుకుని మరీ ఫోన్ స్క్రీన్ చూసినప్పుడు ఏమవుతుందంటే ఆ లైట్ ఎఫెక్ట్ వల్ల, ఫోన్ స్క్రీన్ నుంచి వచ్చే లైట్ ఎఫెక్ట్ వల్ల ఈ టిష్యూస్ దెబ్బతింటాయి. చాలామంది ఏమనుకుంటారు, నిద్ర సరిగ్గా పోవట్లేదేమో అనుకుంటారు. అది వన్ ఆఫ్ the reason. కానీ ఎప్పుడు అయితే ఫోన్లు మీరు లైట్స్ ఆఫ్ చేసుకొని చీకట్లో చూస్తారో అండ్ ఎక్కువగా నైట్ టైమ్స్ ఫోన్లు వాడతారో, స్క్రీన్ టైం ఎక్కువ అవ్వటం వల్ల మీకు డార్క్ సర్కిల్స్ అనేవి వస్తాయి. అండ్ ఇప్పుడు ఇంకా థింగ్ ఏంటంటే డార్క్ సర్కిల్స్కి దాటి ఈవెన్ టీనేజర్స్కు బ్యాగ్స్ కూడా వచ్చేస్తున్నాయి. అండర్ ఐ బ్యాగ్స్ అంటాం కదా, అది the comedy మూవీలో చెప్పినట్టు. సో దీనికి రెమెడీస్, ట్రీట్మెంట్స్ ఉన్నాయి. కానీ అసలు రాకుండా కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే బాగుంటుంది కదా. ఒక టైం పెట్టుకోండి. ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి చెప్తా ఉన్నాను, ఈ టైం తర్వాత ఫోన్ యూజ్ చేయను. ఒకవేళ వాడాల్సి వచ్చినా లైట్ వేసుకొని ఫోన్ వాడండి, కొంచెం బెటర్. అంతేకాని కంప్లీట్ డార్క్లో ఫోన్ వాడతా గేమ్స్ ఆడుకుంటా, ఎందుకంటే కొంతమంది క్లయింట్స్ పిల్లలు ఉన్నారు, ఎక్స్ట్రీమ్గా గేమ్స్ ఆడతారు. నేను shock, five hours six hours games ఆడతారంట. మరి దాంట్లో ఏమంత ఇంట్రెస్ట్ ఉంటుందో నాకు అసలు అర్థం కాదు. సో నేను మీకైతే చెప్తున్నా, మీరు కొంచెం స్కిన్ కేర్ తీసుకోవాలి, లేదు డార్క్ సర్కిల్స్ ఉండి ఫీల్ అవుతున్నారు అనుకుంటే కనుక ఫస్ట్ స్క్రీన్ టైం తగ్గించండి. అండ్ స్క్రీన్ ఆన్ చేసినప్పుడు, అంటే ఫోన్ ఆన్ చేసి చూస్తున్నప్పుడు, ల్యాప్టాప్ వర్క్ చేసుకుంటున్నప్పుడు లైట్ ఆన్ చేసుకుని కొంచెం చేసుకోండి. అండ్ బయటకు వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, మంచినీళ్ళు తాగటం, సన్ స్క్రీన్ అండ్ మాయిశ్చరైజర్ అలవాటు చేసుకోండి. అండ్ I కిందకి స్పెషల్ మాయిశ్చరైజర్స్ ఉంటాయి, అవి వాడటం అలవాటు చేసుకోండి. నార్మల్ మాయిశ్చరైజర్స్ ఏంటంటే పనిచేయవు కళ్ళ కింద వాటికి, వీటికి స్పెషల్ మాయిశ్చరైజర్స్ ఉంటాయి. లేదు మీకు ఇంకొంచెం డార్క్ సర్కిల్స్ ఉన్నాయి అనుకుంటే ఒకసారి నన్ను వచ్చి కలవండి, మిమ్మల్ని అనలైజ్ చేసి మీకు ఏదైతే బాగుంటుంది ట్రీట్మెంట్ కానీ లేకపోతే రెమెడీ ఏంటి, ప్రివెన్షన్ ఎట్లాగా, క్యూర్ ఎట్లాగా నేను చెప్తాను. అండ్ దీనికి డైట్ ఏమైనా ఉంది అంటే తప్పకుండా ఉంది. కొంచెం ఫైబర్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. అంటే లైక్ ఆకుకూరలు అవ్వచ్చు, అంటే గ్రీన్ వెజ్జెస్, లైక్ కీర దోసకాయ అయితే చాలా హెల్ప్ చేస్తుంది. మీరు ఎవ్రీడే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఒక చిన్న కీరా స్లైస్ తీసి కళ్ళ మీద పెట్టుకున్నా కొంచెం హైడ్రేట్ చేస్తుంది. అండ్ ఇప్పుడు హైడ్రేషన్ మాస్కులు కూడా వచ్చినాయి, అవి బాగా హెల్ప్ చేస్తాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. కానీ ఎవరి ఏజ్కి తగ్గట్టు, ఒక్కొక్కళ్ళ స్కిన్కి తగ్గట్టు థింగ్ అనేది మారుతూ వెళ్తుంది. సో అందుకే అంటున్నా, జనరల్గా మీరు వాటర్ ఇంటేక్ మంచిగా పెట్టుకొని, ఒక మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ వాడుకొని, స్క్రీన్ టైం కనుక తగ్గించి ఉంటే ఒక లెవెల్ వరకు దీన్ని మనం తగ్గించుకోవచ్చు. కానీ దానివల్ల హండ్రెడ్ పర్సెంట్ అయితే తగ్గదు, ఒక జస్ట్ బేసిక్ రిజల్ట్ మాత్రమే. లేదు ఒక మంచి డాక్టర్ని లేకపోతే ఒక మంచి ప్రొఫెషనలిస్ట్ని కలిసారు అంటే కనుక మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ చూపించే అవకాశం ఉంటుంది. సో ఇవి గుర్తుపెట్టుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.